Nellore నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట నందు KAC ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణంలో ప్రిన్సిపల్ సిహెచ్ శ్రీనివాసులు రెడ్డి నేతృత్వంలో బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ పీఓ టు పులి చెంచయ్య, సురేష్ బాబు, రమణారెడ్డి, గోపాలరెడ్డి, సుజీవ్ బాబు, సంజీవ్ బాబు, శ్రీనివాసులు, పెంచలయ్య తదితరులు పాల్గొని ఘన నివాళులర్పించారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్. సరే, ఒక్కొక్కటి దాసి.
ప్రజలందరికీ KAC ప్రభుత్వ జూనియర్ కళాశాల nellore వారి తరపున శుభాకాంక్షలు. ఈరోజు అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఓ మన దేశంలో సమున్నతమైనటువంటి వ్యక్తులలో మనం మొదటి వరకు అంబేద్కర్ గారిని చెప్పవచ్చు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో అంబేద్కర్ గారు మరి వారి కుటుంబంలో పద్నాలుగో సంతానంగా పుట్టినప్పటికీ ఉన్నత విద్యతో ఎన్నో ఉన్నతమైన శిఖరాలు చేరుకున్నారు. అణగారిన వర్గాలను పైకి తీసుకురావడంలో వారు సేవలు మిక్కిలి కొనియాడదగినవి. సో విద్యా వ్యాప్తి ద్వారా అలాగే ఆర్థిక ఉన్నతి తీసుకురావడం ద్వారా అణగారిన వర్గాలను సమాజంలో పైకి తీసుకురావడం, సమన్యాయాన్ని సాధించడం ముఖ్యంగా వాళ్ళు వారు తీసుకున్నటువంటి చర్యల్లో మనం ప్రధానమైనదిగా చెప్తున్నాం. సో ఈరోజు సమాజంలో ఈ మాత్రమైన సమానత్వం ఉంది అంటే అది ఆయన ఆయన చేసినటువంటి కృషి ఫలితంగా మనం చెప్పుకోవచ్చు. సో దీనిలో భాగంగా మనందరం మరొకసారి ఆయనకి నివాళులర్పించడం కాకుండా ఆయన అడుగు జాల్లో మనం నడుస్తూ మరింత సమానత్వం, ఆర్థిక సమానత్వం, సమాజ సమానత్వం సాధించడంలో భాగంగా మేమంతా కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
KAC ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తెలుగు అధ్యాపకులుగా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ ఎన్ఎస్ఎస్ టూగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు ప్రపంచ మేధావి, ప్రపంచంలో ఒక విద్యపరంగా జ్ఞానపరంగా మహోన్నతమైనటువంటి ఉన్నతమైన స్థానంలో ఎదిగినటువంటి మన భా భారతదేశ ముద్దు బిడ్డ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయన జయంతి ఉత్సవాలను అట్టహాసంగా జరుపుకుంటూ ఉన్నారు. ఇందులో భాగంగా మా KAC ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా మా అధ్యాపక బృందం, అలాగే అధ్యాపకేతర బృందం మా కళాశాలలో ఆయన నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. గౌరవ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు ఉన్నటువంటి అన్ని వాదాల్లో కల్లా అంబేద్కర్ వాదమే సరైనది చెప్పని ప్రతి ఒక్కరూ ఆయన వాదాన్ని అనుసరిస్తున్నారు. ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితాన్ని సర్వస్వం కోల్పోయి ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి, ఈరోజు మనం స్వేచ్ఛా వాయువులతో ఆనందంగా జీవిస్తున్నామని చెప్పంటే ఆ మహోన్నతమైనటువంటి రాజ్యాంగం భిక్షే. మరి అదే సందర్భంగా ఈరోజు బాబాసాహెబ్ని కొంతమంది ఏదో కొందరవాడిగా మాత్రమే చిత్రీకరిస్తున్నారు. బాబాసాహెబ్ అందరివాడు, అందరి కోసం కష్టపడి తన జీవితాన్ని త్యాగం చేశాడు. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి జయంతి ఉత్సవాలను మా కాలేజీలో జరుపుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి మా కళాశాల ప్రిన్సిపల్ గారికి, సిహెచ్ శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధ్యాపకులందరికీ మరొకసారి జ మన నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.